అరే బాలరోగా గరి గరి బాలరోగా బాలబయలు వెళ్ళనా బాలరోగా కన్న తండ్రి వేటికైనా, కన్న తండ్రి వేటికైనా బాలరానే వస్తదా.
కన్న తండ్రి
నాన్నరో నన్ను నాన్నరో నన్ను నన్ను కన్నా తండ్రి మా నాన్నరో నన్ను
కన్న తండ్రి.
నాన్నని కోపిరారిపోయిందని కోపిరి మీద నీళ్లు చల్లబట్టనమ్మా.
ఆ బిడ్డ రజనవ్వ కోపిరి మీద నీళ్లు చల్లంగా కన్న తండ్రి అన్నాడు, ఓ బిడ్డ, నేను కోపిరి తడిపే వేసుకున్న నా కోపిరి అది ఆరిపోలేదు. ఇంటి ముందు తొవ్వసారి పెద్దలు నిలుసోని ఉన్నారు. ఆ రాజుకు రూపాయి తందాటకిన్ని మంచిల్లి ఈ బో బిడ్డ అన్నాడు.
ఎండ పోయేవారిని వెళ్తే పుణ్యం, ఆకలైన వారికి అన్నం పెడితే పుణ్యం, అది ఓ బిడ్డ తూపైన వారికి నీళ్ళు ఇస్తే పుణ్యం అన్నారు. మన ఇంత కలిగిందే అడిగిండు బిడ్డ, మనకు తిన తిండి లేకున్నా మన ఇంత కలిగింది బుక్కడు మంచిళ్ళు అడిగిండు. ఎవరో బిడ్డ మంచిళ్ళు ఇచ్చిరాపో అన్నప్పుడు ఆ బిడ్డ రజనీదేవి
దేవి
అయ్యా అయ్యలా రావు అయ్యలా రావు మంచి నీళ్ళు
ఓ పెద్దలారా సాగరో
అయ్యా
అయ్యలారా ఓ పెద్దలారా. మరి అప్పుడు ఆ రాజు చూడు చెంబు చేత బట్టి కనుకనేమి ఏనాడు మంచిళ్ళు అనుబోధ చేయబట్టే కదరా.
మంచిని తాగిండు రాజు. అరే ఇన్ని రాజ్యాలు తిరిగినా, ఇన్ని దేశాలు తిరిగినా, అరే ఈ బిడ్డ లాంటి బిడ్డ ఎక్కడ ఓపల్లే. అయ్యా నీ చరిత్ర గది, నా చరిత్ర ఏమి? ఒక్క మాట నాయన, నాది పుష్పంగా నగరం, నా పేరు పుష్పంగా మహారాజు, నా భార్య పేరు కాంతమణి దేవి. నాకు లేక లేక కలిగిండు ఒక సుకుమారుడు, ఒక్కగాను ఒక కొడుకు. నా కొడుకు మైప రాజుకు నీ బిడ్డనిచ్చి పెళ్లి ఏవయ్యా?
ఆ రాజు అన్నాడు, నాయనా నాయనా, ఇవాళ కనుకనేమి ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాల మీద తిరగంగా నీ బిడ్డలాంటి అమ్మాయి నాకు ఏడా కనిపించలేదురా నాయను. మంచినీళ్ళు తెచ్చిన అమ్మాయి ఎవరంటే నా బిడ్డ అని అన్నప్పుడే నాయనా నీ బిడ్డ చూడ చక్కదనం ఉన్నది. అబ్బబ్బా, నీ బిడ్డ నుంచి నాకు ఒక్కగాను ఒక్క కొడుకు, నా కొడుకు మైపాల రాజుకిచ్చి ఆ బిడ్డ పెళ్లి చేయాలన్నప్పుడే రాజు గుండెలు వేగురుకు వెళ్ళు అన్నాయి. నాకు మా అటువంటి నడుము నక్కులకు ఇరిగింది అవ్వా.
ఈ రాజును కనుకనేమి అబ్బబ్బ నా బిడ్డనట్లా అడిగినవు, నీకు ఎన్ని గుండెలని అనటానికి నాకు అంత సత్త లేకపాయే, అంత ధైర్యం లేకపాయే. పెళ్లి చేయాలంటే పెళ్లి చేసే దమ్ము నా దగ్గర లేదా అనే అవ్వా. ఈ రాజును బదిలాడి బమలాడి కనుకనేమి నా గుడిసె ముందరికెళ్ళి వేరే ఈ ఊళ్ళో పొమ్మంటాను అనుకున్నాడు అవ్వా. నాయనా భుజమంగ రాజయ్యాల నా బిడ్డని తిని కొడుకు పెళ్లి చేయాలను, నేను ఏం పెట్టి పెళ్లి నేను చెయ్యవాలి? నాయనమా నాయనా రావో నాయనా, నేను నీకు దండము పెడతా ఓ నాయనో, నువ్వు ఎంత మాట పలికినావు ఓ నాయనా, నేను లేని వాడనయ్యా ఓ నాయనో, మీరున్న వారు ఉన్నారు ఓ నాయనా, ఏం పెట్టి బిడ్డ పెళ్లి చేయమంటాను నాయనా? హల్వాలు వద్దామంటే తవ్వన్నారు తోడు బియ్యం నా ఇంట లేవు, అత్యంతలు వేద్దామంటే ఆరు తోడు గింజలు నా ఇంట లేవు. ఈడు తోడు కలవాలి, ఏమందాలి, బుర్ర బుర్ర కలవాలి, భోజనం చేయాలి, కాలు కాలు కలవాలి, కయ్యం చేయాలన్నారయ్యా. పోయి తెచ్చుకున్న రాక పోయి మీదికి లేదు, మనకి తెచ్చుకున్న రాక ఆకలికి లేదు, పొద్దుంటే మాపు లేదు, మాపుంటే మళ్ళీ తెల్లారి నాకేమి లేదయ్యా. నాయనా నా బిడ్డ పెళ్లి చేసే అశ్వతి నా దగ్గర లేదు. ఇళ్ళ రాజ్యాలు కొల్ల దేశాల మీద పోయి నీ సాటి రాజుల ఇళ్ళల్లో అడుగు పెట్టి నీ కొడుకు మైపాల రాజుకు తగినటువంటి పిల్లని పెళ్లి చేసుకొని ఏ చెట్టుకు పెట్టే గాలి ఆ చెట్టుకు పెడుతుందయ్యా. ఏమిటయ్యా రాజా, ఏమిటయ్యో రాజా, ఆ పుష్పంగా రాజా, నేను బిడ్డ పెళ్లి నానా నేను చెయ్యాలేను, నేను నీకు దండం పెడతా, నువ్వు వచ్చిన బాట బట్టి నువ్వు వెళ్ళిపోవా నానా.
ఏనాడు చూడమ్మా రాజు పోలంగి మా రాజు దిగదేవుడికి వచ్చాడు కానీ ఏమి అయ్యా నా చేతిలో అర్థం లేదు.
బాబా ముచ్చట పెద్ద
ఏ పెళ్లి చేద్దామంటే తల మీద తవ్వనచ్చుడు బియ్యం లేవయ్యా, కొంగు కడదామంటే కొత్త లేదు, నేను ఏం పెట్టి పెళ్లి చేయాలను అన్నాడు. అయ్యా పోలంగి రాజా, నేను ఒక మాట చెప్తాను, 7 కోట్ల డబ్బైనా ఎదురుపెట్టి నేను పెళ్లి ఆడుతా.
ఏం మాట అప్పురా
ఓ రామ రామ ఓ రామ ఓ రామ ఓ నాయనో ఓ నానా, 7 కోట్ల డబ్బైనా ఎదురెట్టి నేను పెళ్లి ఆడుతా.
డబ్బులైనా
7 కోట్ల డబ్బు ఎదురుపెట్టి నీ బిడ్డ నా కొడుకు పెళ్లి చేసుకుంటా, నీ బిడ్డ అడిగినా పోయి నువ్వు పోయి.
ఆనాడు అన్నడు పుష్పంగ రాజు నాయన, ఎవని రూపాలు ఎవని డబ్బు నాయన, తవెన్నరసోడు బియ్యము తలవాలకు లేవంటాను, అరసోడు బియ్యము అచ్చంతలకు లేవని బాధపడతాను నాయన. అయ్యా నేను బంగారానికి బలమైన వాణ్ణి, ఎండికి ఎత్తైన వాణ్ణి, కాసిరాక గల్లాలు నీళ్ళు రాక భూములు నాయన, 70 56 రాజ్యాలకు రాజు, నాకు సంసారం అత్తుకున్నది, లెక్కలేని బంగారం ఉన్నదో ఉన్నాడు. నీ 7 కోట్ల డబ్బు ఎదురు పెట్టి నెలలగ్గా వాడకపోతాను ఆయన, నీ బిడ్డ అందంగా ఉన్నదన్నవా నాయను. పోతావా?
1 రూపాయలు పెంచుకున్నా.
ఏం కథ తిన్నావా? మంచి కథ ఏముందట్టుంది.
మా చెల్లి వచ్చిన అయ్యా సంపదయ్యా, మా చెల్లి ఒక వేస్తే వాళ్ళతో పంపు.
సరే సరే.
ఇవన్నీ ఇక్కడ
నీ పానం మంచిగా లేదా? పక్కకేమైందే? నీ పానమే మంచిగా లేదా? అరే రాజుల్లా రాజు కాదురా రారా, రాజుల్లా రాజు కాదురా రారా, అమ్మా పోరంగి రాజు కాదురా రారా, ఓరి కలకల కలక కంటి నీరురా రారా. ఓ బిడ్డ రజనీదేవి, వాళ్ళతోని ఏమన్నా మనకు సత్త లేదంటే కనుకనే నాయన నువ్వు ఎన్ని రోజులకున్నా నీ కాలము కొంత గడిచిపోయింది. 60 ఏళ్ళకెత్తు 70 ఏళ్ళకు చస్తున్నావు నాయన. నీ బిడ్డ 20 ఏళ్ళ బిడ్డ జీవితం వృధా చేయకు నాయన. ఎన్నాళ్ళు ఉన్నా ఏనాడు చేసిన కట్టము కానాడే పొద్దు పువ్వు అవుతుంది, మాపు పువ్వు అవుతుంది నాయన. డబ్బు కూడా పెట్టలేవు, నీ బిడ్డ పెళ్లి చేయలేవు, నీ బిడ్డ జీవితం వృధా చేయకు. 7 కోట్ల డబ్బు ఎదురు పెట్టి పెళ్లి చేసుకపోతానన్నాడే అమ్మా. నీ బిడ్డనైతే ఈసారి అన్నప్పుడు కనుకనేమి కన్న తండ్రి పోలంగి రాదు, నా బిడ్డ రజనవ్వ కనుకనేమి ఓ బిడ్డ గిట్ల సంగతాటంటే నాయన ఒక్క బిడ్డను కానీ పెళ్లి చేసి అశ్వతి లేక నువ్వు ఎందుకు బాధపడతాను అని నా మీద మన్నే అంటదో దుమ్మే అంటదో నా బిడ్డ ద్వారా ఏమని చెప్పాలా అని. అరే గుడిసెలాగు మొత్తం ఉన్నదే రారా ఓ కన్న తండ్రి పోలంగి రాదురా రారా
బిడ్డ రజనీదేవి చూడవమ్మా, కన్న తండ్రి అటువంటి చిన్నారి కళ్ళకు చినుకులు పడపుకుంటా అత్తాంట నాన్న కళ్ళ చూసింది బిడ్డ. ఓ నాయనా,
బిడ్డా.
అచ్చిన రాజు మంచి నీళ్లు తాగినవా? అతడు నిన్ను ఏమన్నా అన్నడా? నిన్ను కానిపోని మాటలు అన్నడా? నువ్వెందుకు బాధపడతానవు? బాధపడకుండా నా బీటికి వస్తాను, నిన్నెవరే అన్నారు నానా.
ఓ బిడ్డ రజనవ్వా, నన్ను ఎవరు కొట్టలేదు తిట్టలేరు తల్లి. నీవు మంచిల్లు తెచ్చి ఇచ్చిన రాజు కనుకనేమి మంచిల్లు తాగిండు, మన వాస్తాయం అంతా తెలుసుకున్నాడు. మీ కులమేందన్నాడు, నీ పేరేందన్నాడు. ఇప్పుడు వచ్చిన అమ్మాయి ఎవరంటే నా బిడ్డని చెప్పిన. వాళ్ళది పుష్పంగ నగరం అట, అతని పేరు పుష్పంగ రాజట, అతని భార్య కాంతమనట, వాళ్ళకు ఒక్కగాను ఒక్క కొడుకు మైపాల రాజట. ఏళ్ళ రాజ్యాలు కొల్ల దేశాల మీద తిరగంగా కనుకనేమి నీ బిడ్డ లాంటి అమ్మాయి నాకు కనిపించలేదు. నీ బిడ్డనిచ్చి కనుకనేమి నా కొడుకు పెళ్లి చేస్తావా, మనం సంబంధం అందుదాము అన్నాడు. అయ్యా పెళ్లి చేసి అశ్వతి నా దగ్గర లేదంటే నాయన పోలంగి రాజా నువ్వు ఎందుకు బాధపడతాను అయ్యా, 60 ఏళ్ళ గచ్చు 70 ఏళ్ళకు గచ్చు, నీ కాలం గడిచిపోయింది. నీ బతకవలసిన బిడ్డ జీవితం వృధా చేయలేకు, పైసో కొత్త కూడపెట్టలేవు, లక్షల డబ్బు కోట్ల డబ్బు సంపాదించలేవు, నీ బిడ్డ పెళ్లి నువ్వు చేయలేవు. నీ బిడ్డనైతే ఒక్క మాట అడిగి చూడిపో అన్నా. నేను ఒక్క బిడ్డను కని కనుక నేమి నా బిడ్డతోని ఏ మాట చెప్పాలని బాధ అనిపించి లేని వాడిని అయిపోతే నా నాయన చేసిన పాపం నా పొట్టబట్టి పీడించనని బాధపడుకుంటా నిన్ను ఏమనైనా అడగాలని బాధపడతానా తల్లి.
పెళ్ళన్న మాట నీ నోటికి ఎందుకు వచ్చరా అయ్యా? పెద్దలని అతని కొడుకు పెళ్లి చేసుకొని కన్న బిడ్డోల చూసుకుంటానన్నాడా నాయనా? నీకు పెళ్ళన్న మాట కాదే ఓ నాయనా, పెళ్ళన్న మాట కాదే ఓ నాయనా, నీ నోటికి ఎట్లా వచ్చే ఓ నాయనా? నేను నీళ్ళకు వేయిన కాడా ఓ నాయనా, నీకు నిందలేమి తెత్తిరా ఓ నాయనా? నేను బడికి పోయిన కాడా
ఓ నాయనా
నీకు బదనాము ఏమి
ఏమి తెత్తి ఓ నాయనా,
పెళ్ళన్న మాట
కాదే ఓ నాయనా.
నీ నోటికి ఎట్లా వచ్చే ఓ నాయనో నాయనా? ఒక్క మాట అన్నాడు అన్నము, ఎదురు పెట్టి లగ్గమాడతానన్నాడు అన్నము నాయనా. ఇవాళున్న మాట రేపుండదు, రేపున్న మాట కొన్ని రోజులకు ఉండదు. ఓనాడు కాకున్న ఓనాడు నువ్వేమి తెచ్చినవే, నువ్వు కొంగున కొత్త తెచ్చినవా, పసు వేసిన గుడ్డ తెలియదు, నువ్వేమి తెచ్చినవని నా అత్తే నన్ను బాధ పెట్టును, చేసుకున్నోడు నన్ను సెరపెట్టును, నన్ను చేసుకున్నోడు సెరపెట్టినాడు. నేను చెప్పుకునేటానికి ఓ నాయనా, నేను అన్నాదమ్ములకు నోసుకోలేదా? నన్ను పెట్టిన నాడు నా కన్నలో తమ్ములో ఉంటే నా చెల్లెని గిట్ల బాధ పెడతాను లాట. నా చెల్లె ఏమో తప్పు చేసింది, లంగ అయిందా దొంగ అయిందా అని 10 రూపాయలు జమానా తెచ్చి పంచాయతీ అయ్యా నా కన్నదమ్ములు లేరే నాయన, నేను అన్నదమ్ములకు నోసుకోలేగా, నేను అక్కలు ఎల్లల్ల కల్లా నోసుకోలే
నోసుకోలే
నాయనా. ఈ ప్రపంచంలో భర్త పోరు పెడితే బాయిల పడి సచ్చిన భార్యలు లేరా, మందు దాగి సచ్చినోళ్ళు లేరా, ఉరి పెట్టుకొని సచ్చినోళ్ళు లేరా నాయనో. అత్తగారింటి కాడ బాధ రాని బిడ్డ ఏ బిడ్డ ఉండదు నాయనా. నా కాలుకు ముళ్ళు నాకు కట్టం వస్తున్నాడు నాయనా. నా తోడ పుట్టినోళ్ళు కూడా పెరిగినోళ్ళు నాకెవరున్నారే ఓ నాయనా, ఏమి లేని వాళ్ళమయ్యా ఓ నాయనా.
అయినా
నాయనో వచ్చిన రాజును నేను బతిలాడుతా, అయ్యా మేమేమి లేని వాళ్ళము, నీ అత్తడి రాజుల బిడ్డను నీ కొడుకు పెళ్లి చేసి పొమ్మంటారని ఆ బిడ్డ తండ్రి మీదకి లేచి దబా దబా ఆ రాజు ముదివంగ రాజు వేటి కట్టింది. అయ్యా నానా నీ కలువకుదో
బిడ్డ నాయనా,
నక్క ఎక్కడా, నాగలోకం ఎక్కడా, పందిరెక్కడా, పర్వతం ఎక్కడా, జాలాడెక్కడా, కోనేరెక్కడా, నక్క ఎక్కడ, నాగలోకం ఎక్కడా నాయనా. మేము అరటాకు లాంటి వాళ్ళు, మీరు ముళ్ళు లాంటి వాళ్ళు. ముళ్ళు పోయి అరటాకు మీద పడ్డ అరటాకే ప్రమాదం, అరటాకు పోయి ముళ్ళు మీద పడ్డ అరటాకే ప్రమాదం. మీరు ఉన్న వాళ్ళు ఉన్నారయ్యా ఓ నాయనో,
నాయనా,
మాకు పొద్దుంటే మాకు లేదు, మాకుంటే పొద్దు లేదు. అడుక్కొని తింటే మా ఆకలి తీరుతుంది. తాడో తవులో వేసి మా నాన్న అమ్ము కత్తి మన సాదుకుంటాండు. ఏ చెట్టుకు పెట్టే కాలి ఆ చెట్టుకు పెట్టదా, మా అంతటోళ్ళు మాకు దొరకరా నాయన. అందుకే అన్నారు అందరాని అందద్దు, తునికి దుట్ల పాలు కావద్దు, ఈడు తోడు గలవాలి అందాలి, బొర్ర బొర్ర గలవాలి, భోజనం చెయ్యాలి, కాలు కాలు గలవాలి, కయ్యం చెయ్యాలి. అందరాని వల్ల అందరేమో
నాయనా,
మాదెవరున్న బలగమయ్యా. నా తల్లిదండ్రి వీధి వీధి పెద్ద మనుషులు, నా అయ్య తోడ పుట్టోళ్ళు అన్నలో తమ్ములో ఉండబడికే అయ్యో నా అన్నగన్న బిడ్డకు ఈ కట్టం వచ్చింది, నా తమ్ముడు కన్న బిడ్డకు కట్టం వచ్చిందా అని నా చిన్న బాబులో పెద్ద బాబులో వచ్చి మాట్లాడటానికి నాకెవ్వరు లేరు, నాకు అక్కలన్నా లేరు, నాకు అక్కాలున్నా నా చెల్లె కట్ట అని అడుగుతారా
నానా బిడ్డ
నీ కాళ్ళు మొక్కుతారు. మీ అంతటి రాజుల బిడ్డను నీ కొడుకు పెళ్లి చేసుకో. ఎదురు పెట్టి లగ్గ మాడతాను అన్నోళ్ళ ఏనాడికి నమ్మరాదు. ఈ అటి మాట రేపు ఉండదు, రేపటి మాట ఎల్లుండికుండదు. ఓనాడు కాకుండా ఓనాడు నన్ను బాధ పెడితే నేను బాధ వస్తారు అంటే నా యవ కడుపు కంటి పోతుందయ్యా.
అరే చూడవమ్మా, బిడ్డ రజని ఏడుస్తా అంటే రాజు పుష్పంగా రాజు గుండెడి వేలు ఉవ్వెళ్ళు అని ఇక బిడ్డ రావే బిడ్డ బిడ్డ రజనీదేవి మాటలింటే బిడ్డ అడుపు చెరువు ఆయంగా బిడ్డ నీలాంటి బిడ్డనే మాకు దొరకడు మాకు అదృష్టం బిడ్డ. ఒకవేళ రేపు రేపటి కల్లా మీ మంచాల పడ్డ మట్టెత్తి మంచిలు పోస్తావేనా? నేను అన్నమాట బిడ్డంగా నేను తప్ప పోనుగా బిడ్డ. ముందేసిన పది నేను బిడ్డ నేను బాధపడకని రెండు రెక్కలు పెట్టి లేవనెత్తిండే
అబ్బా
బిడ్డ రజనీదేవి. ఒక్కవేళ నా కొడుకు పోవడం నీకు నచ్చుతనే ఈ లగ్గం బిడ్డ.
ఎవరి రూపాయలు ఎవరి సంపాదనమ్మా. ఇవాళ మాత్రం అనేది నేను ఎదురు పెట్టి లగ్గమాడుతూ నన్ను ఏనాడు నమ్మరాదని కలకల కలకల కన్నీరు తెచ్చా. నేను మాట తప్పటం కాదమ్మా. ఎవరి రూపాయలు ఎవరి సంపాదన. అదే ఇలా కోట్లు సంపాదించినోడు చచ్చిపోతే కోట్లు సంపాదించిన కోట్లు పోసి కాట్లు పోసి కాల పెడతారా? ఆ కోట్ల రూపాయలు కొని పోయి కాట్లు పోసి ఏ మానవుని కాలబెట్టి చెట్టు కింద బతికి చచ్చినా కదే కట్టెల కాలక తప్పదు, ఉన్నోడు చచ్చినా కదే కట్టెల కాలక తప్పది. ఎవరి రూపాయలు ఎవరి సంపాదన బిడ్డ, నీ గుణము నాకు నచ్చింది. మేము బిడ్డలు లేని వాళ్ళం బిడ్డ, మన కన్న తల్లిదండ్రులు అరుచుకుంటే మాకంతే 10,000 మాకు అదే వరకట్నం అనుకున్నాం. రెండు రెక్కలు పట్టి బిడ్డను లేవనెత్తిను సన్నిళ్ళ గుండోల చల్లబడ్డ తల మీద చేసి కురుడు తగినప్పుడే ఆ బిడ్డ మాత్రం మనసు మెత్తబడిపోయగలరా. బిడ్డ నువ్వెందుకు బాధపడతానమ్మ, అలివికి బలివికి నిన్ను పెళ్లి చేసుకపోతే నేను నా కొడుకు ఫోటో చూసి నువ్వు నచ్చినట్టయితేనే ఈ పెళ్లి, లేకపోతే పెళ్లి చెయ్య బిడ్డ, ఈ ఫోటో చూడు అని అవర్ రాజు మహిపాల రాజు ఫోటో ఎప్పుడా రజనీదేవికి ఇచ్చిందో. రజనీదేవి ఆ ఫోటో చేత పట్టంగానే ఎడమన బల్లి వలికి కుడి కన్ను వదులుతుంది. ఆ అల్లు మిక్కిలైతే ఉన్నానమ్మా. మరి ఏనాడు అల్లు మిక్కిలైనప్పుడు అయ్యో ఆ బిడ్డ కనుక్కున్నోళ్ళు కాలేదు, బల్లి పిశాదేంది తుమ్ములు ఎక్కిందో అనుకున్నారు. కానీ ఒక ఫోటో పట్టంగానే అల్లు మిక్కిలైంది. ఇది మంచికేనో చెడికేనో, అయ్యా నా బిడ్డనిచ్చి నీ కొడుకు పెళ్లి చేయనని ఒక తన తండ్రికి రాకపాయే. మరి ఒక్కసారి అది అటువంటి కనుకనేమి ఆ బిడ్డ రజనీదేవి ఫోటో చేత పట్టి ఫోటో చూడబోతేనమ్మా.
సూర్యవేడి కడలు చంద్రవేడి కడలు మండేటి మంట మేలియ బంగారం గంటతోతి ఆర్దర పరుగు జారిపడ్డ ముత్యం ధరణెల్ల వెలుగు చంద్రలాంటి వెలుగు రింగుల ఎంటికలు. అరే రే పిల్లగాని రూపురేఖలు చెప్పనని లేదు. కూర మీసాల వాడుకుంటే సూపులోడు మునిముని మీసాలయ్య ముద్దులయ్యారా. రాజు రాజు
ఎంత
నాయనా చేసుకుంటా ఈ పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటా. నాయన పొడుగుల పిల్లగాని నేను నచ్చిను అన్నది లేదు ఏమి.
రజనీదేవి పోటు నచ్చింది అన్నది. బెమ్మారి
ఏందా
మనం ఇప్పుడు ఈ అంకులం అయినట్టే,
ఈ అంకులు కాదు, ఇచ్చుకున్నోడు ఈగే పుచ్చుకున్నోడు పులి. నువ్వు బావా నేను బామ్మరిదిని, ఈ అంపులం అన్నట్టు.
నువ్వు మన ఈ అంకులం
ఇక నా బిడ్డ అయితే నచ్చింది.
నచ్చింది కానీ ఒక మాట, ముందుగా బ్రాండ్ షాప్ పంపా.
మరాఠీ షాప్కా నా దగ్గర నుంచి నేను పట్టుకొని పోను.
అరే నేను తీసుకోకపోతే నీ డబ్బులు కదా, నువ్వెందుకు బాధపడతాను అయ్యా?
అరే దుకాణంలో పోయినాక ఎరుకున్నోంది నేను, ఏమైనా పొలంగి రాజా ఏం ఇయ్యాలనే అని అంటాడు. ఇయ్యన్నోని పేరే చెప్తాడు, ఇయ్యన్నోనికి సరుకు ఇస్తాడు తేవా డబ్బులు అని అంటాడు. నువ్వు వాడికి పోయినాక సప్పుడు దేవుడు ఉంటే ఎక్కువ ఆడ కూర్చున్నాక నేను ఎడుబో వాడు నన్ను కూర్చుంటా పెడతాడు.
లేదా నేను డబ్బులు ఇస్తా కానీ ఇక మరి నీ బిడ్డ మెచ్చింది
బిడ్డ మెచ్చింది. ఇప్పుడు నేను మాత్రం పెళ్లి చేస్తానని నీతో ఎదురు కొట్టలే, నువ్వే ఎదురు పెడతాను అన్ను.
హోటలే.
మొదలు నా పెళ్లికి వచ్చే సామాగ్రి నేను లెక్క రాస్తా, నువ్వు ఆ తెల్లగా నువ్వు పొన్ను పట్టు,
పెన్ను అయ్యా ఇక కానీ.
పెన్ను పట్టు. ఓ 12 క్వింటాలు సాంబ మసూర బియ్యమేవా?